హాయ్ ఫ్రెండ్స్,
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
ఇక మేమైతే ఛాలెంజ్ చేస్తున్నాం, బిర్యానీ ఛాలెంజ్.
చూడండి ఫ్రెండ్స్ బిర్యానీ.
ఇది వస్తలేదు కదా.
వాటి బిర్యానీ.
బాబోయ్, ఈ నసగడ అప్పుడే వచ్చాడంటే.
తినాలి, మూడు పూటలు తింటే బలం వస్తుంది, అప్పుడు వస్తుంది.
కానీ కూర అయితే వాళ్ళ కింద ఉంది కానీ
ఎవరు గెలుస్తారో చూడండి. మేమైతే బిర్యానీ ఛాలెంజ్ చేస్తున్నాం.
లెగ్ పీస్.
నువ్వు కానీ
ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
ఇటు వాళ్ళు విన్ అవుతారు అనుకుంటున్నారా?
what I talking. Thanks a lot అండి.
వాళ్ళు ఓడిపోతారు అనుకుంటున్నారా?
అమ్మ డాడీ
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే.
ఒక్కరు ఒక్కరు
మమ్మీ
నేనేనా?
లేదు లేదు
డాడీ విన్ అవుతారంట.
సార్ మీరు మరీ ఎక్కువ పడేస్తున్నారు సార్.
లేదు.
డాడీ
లేదా
నేను ఆనేస్తానండి కుళ్ళే జలసీ పిల్ల.
ఓడిపోయిన వాళ్ళైతే పచ్చిమిర్చిలు తినాలి 4.
ఉన్నాయా మరి?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఉన్నాయా మరి?
ఉన్నాయి ఇంట్లో పావు కిలోలు ఉన్నాయి.
అబ్బో, నిమ్మకాయ తెచ్చి రసం వస్తలేదుగా.
నీళ్ళు.
అప్పుడే
ఇప్పుడు కుంభకర్ణుడు ఫ్రెండ్స్
అయ్య బాబోయ్, ఆ సూపేంట్రా? అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్.
నువ్వు విన్ అవుతావు అమ్మా.
లేదు, నువ్వైతే
అంత మెల్లగా తింటున్నావా? ఫస్ట్ వస్తావు.
అవునా? నిజమా?
అయ్య బాబోయ్, ఆ సూపేంట్రా? అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్.
డాడీ ఉన్నాయి కదా.
ఎగబడి ఎగబడి తింటున్నాడు, మెల్లగా.
కనిపిస్తుంది డాడీ.
నొల్లు వస్తున్నాయా?
అవును.
నీ ప్లాన్ ఏంటి, నీ స్కీమ్స్ ఏంటి, నీ అప్రోచ్ ఏంటి, అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పరా? అరే చెప్పరా.
ఖర్చు పెట్టి తెలుసుకుంటూ ముక్కుమూతి.
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఎట్లుంది చింటూ బిర్యానీ?
వాళ్ళు ఎక్కువ ఆపోజిస్తావు అమ్మా.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
బాగుంది. నేను
బిర్యానీ బాగుంది, రోజు ఒకటి తెప్పి.
ఓకే, రోజు ఒక వీడియో తీద్దాం.
బోర్ వస్తుంది.
వంటలు వచ్చిందా?
ఒకటే బిర్యానీ అంటే
అయ్యా మేము తిన్నాం. నువ్వు అయ్యా నువ్వు తినవచ్చేటి మేము తిన్నాంగా
వంటలు
మీరు తింటే నేను తిన్నట్టే.
బిస్కెట్లు.
వీడియో ఆన్ ఉంది కదా
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
డాడీ వెళ్ళగా.
ఇది మోసం.
ఎందుకు?
ఈ ఫాస్ట్ తింటున్నా కదా.
అవునా?
దీని సాంగ్ దీని సాంగ్ ఎక్కువ.
ఈ స్పాన్సర్ ఎవరు? ఈ స్పాన్సర్ తెప్పించింది ఎవరు?
నువ్వే.
అవునా? మర్చిపోయినా? తుడుచుకో ముక్కు ముద్దు.
నీకు ఉందా?
ఇది నేనే.
నాలుగు ఉంది ఇంకా.
దాన్ని
నాది అయిపోయింది, నేనే కలిసిన.
తినలేకపోతున్నా. నా వల్ల అయితే కావట్లేదు ఫ్రెండ్స్, ఇక నాకు అట్లనే ఉంది. వాళ్ళదైతే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఓడిపోయినా ఫ్రెండ్స్, ఇక తినలేదు, నాది సగం ఉంది. వాళ్ళదైతే కంప్లీట్ అయిపోయింది, నా వల్ల కాలేదు. ఇక వాళ్ళకైతే థమ్స్ అప్.
కంగ్రాచులేషన్స్.
ఇగో నేనైతే 4 పచ్చిమిరపకాయలు తినాలి.
ఫస్ట్ చింటూ గెలిచిండు, సెకండ్ నేను, థర్డ్ ఓడిపోయింది.
చూడండి వాళ్ళేం థమ్స్ అప్ తాగుతారు, నేనేం మిర్చి తినాలి. ఇక
తినమ్మా తిని.
వచ్చాడు సంతోషం.
తింటున్నా, తినాలా? రెండు తింటే చాలదా?
తినాలనే ఎవడు.
సరిపోదు,
అయ్య బాబోయ్, అమ్మోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
ఇంకా నాలుగు, ఇంకో నాలుగు తిను ఎనిమిది.
అబ్బా
నువ్వు ఎంత తింటే అంత మంచిది.
తింటున్నా ఫ్రెండ్స్, తింటున్నా. అమ్మా
వావ్, ఎట్లుందమ్మా టేస్ట్?
చూడండి వాళ్ళు థమ్స్ అప్ తాగుతుర్రు.
సూపర్ ఉన్నది.
అమ్మ పైలంగుండు అమ్మ
ఫాస్ట్ ఫాస్ట్ తినాలి.
చల్లగా ఉంది అబ్బా ఎండాకాలం. జూమ్ ఒకటి ఫ్రేమ్.
మాకు లేదా థమ్స్ అప్?
నీకెందుకు ఓడిపోయినా?
చూడండి
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
రెండు ఆలోచించి
నాలుగు నువ్వే మాట ఒప్పుకున్నావు. What is this?
ఇంకా రెండు ఉన్నాయి.
తిన్నాక ఇక వీడియో ఆఫ్ అయినాక చక్కెర తింటారు ఇక.
అయిపోయింది.
అబ్బా
కూల్ రైట్ అయింది. దగ్గొద్దు మళ్ళీ.
అందుకే గ్యాప్ ఇస్తే మండుతుంది, ఏమంటే తినాలి.
ఫాస్ట్ ఫాస్ట్
ఒకటి తిని చూడు,
రెండు ఒకటి
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఒకటి తిని చూడు,
రెండు ఒకటి
నాకు తినవు.
ఒకటి ప్లీజ్.
నేను ఓడిపోయినప్పుడు నేను 4 5 తింటా.
తింటూ ఇద్దరు చెరొకటి తినండి.
గెలిచింది ఎందుకు తింటాను కదా. రెండు కలిపి ఒకటేసారి తినమ్మా మంచిగా.
రెండు తింటా, నా వల్ల కాదు ఇక.
వల్ల కాదంటే కుదరదు.
నా వల్ల కాదు ఫ్రెండ్స్, సారీ. రెండైతే తిన్నా అమ్మ.
వదిలేస్తున్నాం.
ఇది ఒక్కసారి.
బాయ్.
ఓకేనా మరి? ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ పెట్టండి, మేమైతే తప్పకుండా చేస్తాం. ఓకేనా?
Please subscribe, like, support friends.
ఈ నసగడ అప్పుడే వచ్చాడేంటి?
Please అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా మరి? బాయ్ బాయ్.